నేను మీ సత్యం బాబాయిని. ఈ సముద్రం చేప మేన చేపలు అంట, అమ్మ టేస్ట్గా ఉంటాయి అంట. సముద్రం చేప కాదు, గోబాయి బాగా మంచి కృష్ణానది కన్నా సముద్రం చేప బాగా ఉంటుందంట. అందుకని దీన్ని కూర వండుతాకు వచ్చా. ఏం చేస్తానంటే దాన్ని ఉప్పు కారం అన్నీ మొత్తం కలిపి పెట్టి పెట్టేసి గుత్తంగా పులుసు పెడతా, కొత్తిమీర వేసి గుత్తంగా పెడతా. ఇది పసుపు వేస్తున్నా, గాలికి ఎగిరిపోతుంది, ఏం లేదు. కారం వేస్తున్నా, ఉప్పు, అల్లం పేస్టు, కొంచెం నూనె, ఇది నెల్లూరు టైప్గా దీంతో నెల్లూరు టైప్ పులుసుగా ఉంటుందమ్మా. ఆ బెండకాయలు కూడా వేస్తాను, 4 బెండకాయలు. నెల్లూరు పులుసులో ఉంటుంది, చాలా అదిరిపోతుంది. ఇది సముద్రం చేప కాదు, చాలా బాగుంటుంది. కారం సరిపోతుంది. ఉల్లిపాయ ఇంతలో ఉల్లిపాయను పచ్చిమిరకాయ ఇవన్నీ కోసుకుంటే సరిపోతుంది. చక్కగా మాగుతి ఉప్పు కారం రాసేసాను. చక్కగా మాగుతి నెల్లూరు టైప్గా పులుసు కూర పెడతాను. నెల్లూరు టైప్ పులుసు కూర ఇక చాలా బాగుంటుందమ్మా, చక్కగా మాగుతుంది. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి, పెద్ద ఇదే పెడతా చూడండి అమ్మా. ఇవన్నీ పులుసు పెట్టేస్తాయి, ఇవన్నీ మొత్తం ఇంతలో మాగుతుందా. ఉల్లిపాయ కోసుకుంటాను, ఇవన్నీ చూసుకుంటాను. చూడండి అమ్మా, చక్కగా బాగా ఇవన్నీ చేయకడుకుని ఇవన్నీ చేసుకుని ఉల్లిపాయ కోసుకుని చింతపండు కూడా నానబెట్టుకుంటాను శుభ్రంగా కడుక్కుని. ఇంతలో ఈ చక్క ఉప్పు కారం అంతా పీల్చుకుంటుంది, పక్కన పెట్టేస్తా. చూడండి అమ్మా, ముందుకు వచ్చాను. చేపలు పులుసు పెడుతున్నా, ఇందాక పులుసు అని చెప్పాను కాదు, పులుసు పెడుతున్నా చూడండి అమ్మా. ఏ క్లాస్ కొండ పులుసు బాగుంటుంది. అబ్బా అమ్మా, బెండకాయ పచ్చిమిరకాయలు ఈ ఉల్లిపాయ ఇవన్నీ వేసి పులుసు పెడతా. ఎట్లా ఉంటుంది చూడు, నెల్లూరు పులుసు చెప్పమంటున్నామ్మా, నెల్లూరు పులుసు. ఈ సముద్రం మేమను చాలా బాగుంటాయి అమ్మా. ఏదో సముద్రం కృష్ణానది కాదు, చాలా బాగుంటుంది. పులుసు పెడతాను చూడండి, కరివేపాకు అన్నీ మొత్తం వేసి బెండకాయ వేసి చాలా బాగుంటుంది. నూనె పోసాను, కాగిపోయింది, ఉల్లిపాయ వేస్తున్నా. కుసేపు వేయిన తర్వాత పచ్చిమిరకాయలు వేస్తాయి, అది ముందు ఉడికిపోతాయి. పచ్చిమిరకాయలు వేస్తాయి. పచ్చిమిరకాయలు బెండకాయ ముక్కలు చేపలు ఒకటే వేసేస్తా. చక్క నూనెలో చక్కగా మగ్గుతాయి అమ్మా. అమ్మా అది చూడండి అమ్మా, పచ్చిమిరకాయలు చేపలు బెండకాయ ముక్కలు అన్నీ ఒకటే వేసేస్తా. ఉల్లిపాయ మగ్గిన తర్వాత చక్క రంగు గోల్డ్ రంగు రావాలి ఉల్లిపాయ వేసేసి, అప్పుడు ఏ మసాలా పొడి ధనియాల పొడి అన్నీ మొత్తం వేసేసి చూపిస్తాను. చక్కగా చూడండి అమ్మా, ఏ క్లాస్ ఉంటుంది పులుసు, చేపల పులుసు చాలా బాగుంటుంది అమ్మా. చూస్తా ఉండండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి. ఇంకా వేసింది ఉల్లిపాయ మట్టికి వేసింది. ఇది జీలకర్ర పొడి చక్కగా వేస్తున్నా. ఆవాల పొడి నువ్వు పొడి కొట్టుకున్నట్టు పెట్టుకుంటానమ్మా. ధనియాల పొడి, ధనియాల పొడి చక్కగా బాగుంటుంది. మెంతిపిండి ఓకే ఏమాక మెంతిపిండి కూడా ఉంది కానీ పులుసు కావాలి కాబట్టి కొద్దిగా వేయండి మెంతిపిండి. చాలా అట్ట కొద్దిగా పులుసు దాన్ని కారం అది కలిపాక దీన్ని కొద్దిగా కారం కూడా వేద్దాం. మరి సాల్ట్ సాల్ట్ అమ్మా చూడండి అమ్మా. అబ్బా చూసావా, అన్నీ పాళ్ళన్నీ మొత్తం వేసేసాం పొళ్ళు. ఆహా, కొద్దిగా కరివేపాకు కూడా వేస్తా, పులుసుకోవాలి కదా బాగుంటుంది, అదే ఉడుకుతుంది. ఆహా, ఇదిగో పచ్చిమిరకాయలు తీరులు కోసానమ్మా. పచ్చిమిరకాయలు, బెండకాయలు, చేపలు ఇందాక పసుపు అన్నీ ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టేసా కదా, చక్కగా చక్క పట్టేసింది. ఉప్పు కారం మసాలా ఎల్లుల్లిపాయ అన్నీ మొత్తం కలిపి పెట్టేసా, చక్క పట్టేసింది దీనికి. ఆహా, నెల్లూరు పులుసు వస్తుందమ్మా, పులుసు గ్యాపం వస్తుందమ్మా అయితే ఉంటేనా. ఆహా, నెల్లూరు పులుసు గ్యాపం వస్తుంది చక్కగా. నెల్లూరు పులుసే ఇక చింతపండు పిలుచుతున్నాను చూడండి అమ్మా. బెండకాయ చేపలు పులుసు పెట్టుకుని చాలా చాలా బాగుంటుందమ్మా. బెండకాయ చేపలు చాలా బాగుంటుంది అమ్మా, చక్కగా ఉంటుంది. చూడండి అమ్మా, చూసి నెల్లూరు పులుసుగానే ఇల్లే ఉంటుంది. ఆహా అమ్మా, నెల్లూరు ఈ చేపల పులుసు ఉంటుంది. సముద్రం మేత చేపలు ఇవి చాలా బాగుంటాయమ్మా. అంత మొత్తం మసాలా అన్నీ మొత్తం వేసా, బెండకాయ ముక్కలు అన్నీ మొత్తం వేసేసా. అబ్బా ఆహా, కొత్తిమీర కూడా వేసేస్తానమ్మా. చూడండి పులుసు కదా ఇది అమ్మా, నెల్లూరు పులుసు కాపు రావాల్సింది ఇది చేస్తే పెట్టేస్తానమ్మా. చక్కగా గుజ్జుగా ఎగిరిపోయి సన్న చెగనమ్మా, ఉడకని అమ్మ. చేపల కూర ఎంత తింటాను మంచిదమ్మా, సన్న చెగన అమ్మా. చక్కగా పెట్టా చూడు చక్కగా. బెండకాయ ముక్కలు పచ్చిమిరపకాయ చక్కగా ఉడికి ఏ క్లాస్గా ఉంటుందమ్మా, గుమ్మలాడిపోవాలి. చూడండమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, గంట కట్టిన షేర్ చేయండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. ఏ రకంగా ఆ రకం ఉంటున్నది చేపల కూర చూడండి. నెల్లూరు చేపలు పులిచేలో ఉండకపోతే అప్పుడు అడుగు. నెల్లూరు చేప పులిచే బెండకాయలు వేసే కాంబినేషన్ వేసాం కదా, చాలా బాగుంటుంది. ఏమ్మా ఉడుకుడు అన్నంలో మొత్తం తినేటప్పుడు చూపిస్తాను, చూసి లైక్ చేయండి అమ్మా, గంట కొట్టండి, కామెడీ ఉంటే పెట్టండి అమ్మా, గంట కొట్టండి అమ్మా. నాకు చూస్తా ఉండమ్మా, చూసి కట్టి అన్నీ పెట్టండి అమ్మా, మర్చిపోమాకండి. టాటా. అబ్బబ్బా, పచ్చిమిరకాయలు వేసా కాదు ఇవన్నీ బెండకాయలు ఇది. అబ్బా నెల్లూరు పులిసే, రెండు నెల్లూరు పులిసేలు గమ్మత్తుందమ్మా. చక్కగా ఉడుకుతుంది, కొత్త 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 చక్కగా ఉడుకుతుంది. చూసారా ఏ క్లాస్ ఉంటుంది ఈ పులుసు. దీంట్లో రసం, పచ్చిమిరకాయల రసం ఇది వేసుకు తింటే అమ్మా చెమటలు కారిపోవాల్సిందే. ఉప్పు చూస్తా, ఉప్పు చూసి ఆహా ఆహా చాలా బాగున్నాయమ్మా. కొద్దిగా ఉప్పు
తలకేంటి?
చక్కగా ఎగురుతుంది చూసారా. బెండకాయ పులుసు పచ్చిమిరకాయలు కాయ కాయ వేసేసాను. అన్ని మేక చేపలేమో చౌతలేమో కమ్మన వాసన వస్తుందమ్మా. బెండకాయ ముక్కలు చేపలు కమ్మన వాసన చూసావా, చేపలు ఎట్ట ఉడుకుతున్నాయో. కదమాకండమ్మా, చక్కగా ఉడుకుతాయి. సెగ ఎక్కువ పెడితే చక్కగా ఉడికేస్తాయి, గప్పుకుని అయిపోతుంది అమ్మా. కూర చూడండి ఎంత ఇదిగా ఉడికిపోయింది, చక్కగా ఎర్రగా చాలా బాగుంది. ఈ నెల్లూరు చేపల పులుసు అంటే నెల్లూరు చేపల పులుసేనమ్మా. ఈ చేపల పులుసు బెండకాయలు కూడా వేసా, బెండకాయలు చేపల పులుసు నెల్లూరు చేపల పులుసు మూలగా ఉంది. ఏ క్లాస్ కూర చూడు ఎంత ఎర్రగా ఉందో, చక్కగా ఉంది. ఆ తింటుంటే వేడి వేడి వాసన గుమ్మగుమ్మలాడిపోతుందమ్మా. చూడండి కూర ఉడికిపోయింది. నేను ముద్ద అన్నం పెట్టుకుని తిన్నాం అనిపిస్తుంది అమ్మా. కూర చూడండి ఎంత ఎర్రగా ఉందో చూడండి. హలో, ఇందాక పులుసు కూడా బెండకాయను అది మేష పులుసు పెట్టా, నెల్లూరు చేప పులుసులో ఉంటుంది, చాలా గుమ్మగుమ్మలాడిపోతుంది. ఆ వాసన కొనలేక గబగబా అన్నం తినేస్తున్నానమ్మా. చక్కగా ఉడికింది, దింపేసాను. అబ్బా కాలుతుందా, చాలా బాగుంటుంది అబ్బా. నెల్లూరు పులుసు వెళ్ళాను ఉంటుంది, బెండకాయ కూడా వేసాను కాదు, నెల్లూరు పులుసు ఉన్నట్టు ఉంటుంది. ఆహాహా, తింటే వదలరమ్మా, అంత కమ్మగా ఉంటుంది. ఆహా అబ్బా అబ్బా, రెండు అట్టాగా ఉందమ్మా నెల్లూరు పులిచెల్లన్న, చాలా బాగుంది. బెండకాయ ముక్క కూడా వేసాను, చక్క బెండకాయ ముక్క కూడా చక్కగా ఉడికింది. ఇదిగో బెండకాయ ముక్క, అబ్బా కాలుతుంది. వేడి వేడి తిందామని పెట్టుకున్నా. చక్కగా ఉడికింది అమ్మా. తరగ చిన్నప్పుడు బాగా తినేవాళ్ళమ్మ చేపలు. పల్లెటూరు కాదు, చేపలు ఓ దొరికి అబ్బో ఎట్టెల్లో తెచ్చేసేవాళ్ళు. మామూలు కట్టి ఈ కట్టి గేలం వేసి ఎట్టెల్లో చేపలు తెచ్చేసేవాళ్ళు, తెగ తెచ్చేసేవాళ్ళు. మేము చేపలు అంటే ఇష్టం బాగా, చిన్నప్పటి నుంచి ఇష్టమే. మా అమ్మ బాగా వండేది చేపలు కూర, తెచ్చేస్తే ఎప్పుడు పడితే అప్పుడు వండేసేది, చాలా బాగుంటుంది. ఒకటే ముళ్ళు దీనికి కూడా. అబ్బా వేడి వేడిగా తినేస్తున్నాం, ఉండలా తినేస్తున్నా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అమ్మా thank you, thank you, thank you.